ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాపులకు పెద్దపీట వేశారని వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి అన్నారు. బుధవారం విశాఖ ఉత్తర నియోజకవర్గం పరిధిలోని ఒక హోటల్లో కాపుల ఆత్మీయ సమావేశానికి బొత్స ఝాన్సీతో పాటు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పుట్టింటికి సేవ చేసుకునే అవకాశాన్ని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాకు కల్పించారన్నారు. కాపు సంక్షేమానికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కట్టుబడి ఉన్నారని, కాపులకు సముచిత స్థానం కల్పించిన ఘనత వైసీపీకే చెందుతుందన్నారు. పార్లమెంటుకు సంబంధించి 5 స్థానాలను కాపు సామాజిక వర్గానికి కేటాయించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాపు నేస్తం నుండి ఆర్థికంగా వెనుకబడిన కాపులకు అండగా నిలిచారన్నారు. ఎంపీగా తాను ఎన్నికైతే విశాఖ ప్రజల అభివృద్ధికి నిత్యం పాటుపడతానని అన్నారు. ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు మాట్లాడుతూ విశాఖ కార్పొరేషన్ ఎన్నికల్లో నలుగురు కాపు సోదరులకు సీఎం జగన్ అవకాశం కల్పించారన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉత్తరాంధ్రకు సముచిత స్థానం లభించిందన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా అధ్యక్షులు కోలా గురువులు, టి చంద్రమౌళేశ్వరరావు, బిఎన్ మూర్తి, రాధాకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
శ్రీమతి బొత్స ఝాన్సీ లక్ష్మి గారికి, మన పెద్దలు గౌరవనీయ
ఈరోజు ఈ ఉత్తర నియోజకవర్గ కాపు
చాలా చక్కగా నార్త్ కాన్స్టిట్యుయెన్సీని అభివృద్ధి చేశారు. సో 2 టైం ఎంపీ
ఈ ఆహ్వానాన్ని మన్నించి మన ఈ కార్యక్రమానికి ఇచ్చే.
అవుతున్నారు. అదే కైకేరాజు గారు మన
మీరు కూడా మా కమ్యూనిటీని.
ఈరోజు మనందరికీ కూడా తెలుసు ఏ విధంగా అభివృద్ధి చేసుకున్నాం అనేది. ఈరోజు ఇన్ఆర్బిట్ మాల్ లాంటి ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చాం ఉత్తర నియోజకవర్గంలో. ఎందుకంటే రాత్రి కూడా ఏదో ఒకటి రెండు మనం కమ్యూనిటీ మీటింగ్స్ లో పాల్గొన్నప్పుడు ఒకటే చెప్పాం, చాలా మంది హాకర్స్ లేకపోతే స్వీట్ స్టాల్, ఈ టిఫిన్ సెంటర్స్ ఇవన్నీ కూడా బిజినెస్లు అన్ని కూడా పెరుగుతాయి మనకి. ఎందువల్లంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఎవరు కూడా కలలో కూడా ఊహించలేని విధంగా ఈరోజు 1450 కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చాం. ఇనార్బిట్ మాల్ కానీ, రహేజా IT tower కానీ, కన్వెన్షన్ సెంటర్ కానీ ఈ పక్కనే మన ఆపోజిట్ కనపడతా ఉంది. ఏఎంసీ మాల్, ఏఎంసీ మాల్లో 2000 మందికి ఉపాధి వస్తుంది. ఆరు స్క్రీన్స్, దానిపైన ఒక్కొక్క ఫ్లోర్ 64,500 SFT, ఇందులో 2000 మందికి ఉపాధి వస్తుంది. ఇప్పుడు అదేవిధంగా అక్కడ రహేజా దాంట్లో 9 స్క్రీన్స్, సౌత్ ఇండియాలోనే the biggest shopping mall. ఇప్పటి వరకు కూడా బెంగళూరు కానీ, చెన్నై కానీ, హైదరాబాద్ కానీ, అదేవిధంగా కోల్కతాలో కూడా అంత మాల్ లేదు. అలాంటి బిగ్గెస్ట్ మాల్ ఈరోజు మన నియోజకవర్గంలో తీసుకొచ్చాం. దాని పక్కన ఒక IT tower వస్తుంది. అదేవిధంగా ఈ రోజు కూడా మన రాష్ట్రంలో ఏదైనా పెట్టుబడుల సదస్సు, అలాంటి సెమినార్స్ కానీ, ట్రేడ్ ఫేర్స్ కానీ జరగాలంటే సరైన ప్లాట్ఫామ్ లేదు. కానీ ఈరోజు అక్కడ కన్వెన్షన్ సెంటర్స్ కూడా, మెగా కన్వెన్షన్ సెంటర్స్ కూడా వస్తున్నాయి. బిజినెస్ కాన్ఫరెన్స్లకి, కాన్వకేషన్స్ చేసుకోవడానికి కూడా. దానివల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా 15,000 మందికి ఉపాధి కలుగుతుంది. దాన్ని కూడా 75% స్థానికులకు ఇవ్వాలి. అంటే మన నియోజకవర్గాలు ఊహించిన విధంగా పెట్టుబడులు కూడా అన్ని కూడా తీసుకురావడం జరిగింది. కాబట్టి మన ప్రాంత ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని కూడా కాపాడుకునేది. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ ప్రాంత అభివృద్ధికి కట్టుబడి ఉన్నారు. ఈరోజు భోగాపురం ఎయిర్పోర్ట్ కావచ్చు, మూలపాడు పోర్టు కావచ్చు, అదానీ డేటా సెంటర్, ఎందుకంటే మనందరికీ కూడా ఉపాధి వస్తుంది. పక్క జిల్లాలకో పక్క రాష్ట్రాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా మనందరికీ కూడా పెద్ద ఎత్తున ఉపాధి దొరుకుతుంది. మీరందరూ కూడా ఈ రోజు చాలా సంతోషం, ఇంత సంఘటితంగా అందరూ కూడా ఐక్యంగా వచ్చి ఈరోజు మాకు బ్లెస్సింగ్ ఇవ్వడానికి నేను మీకు మాట ఇస్తున్నాను. కేకే రాజు అంటే మావాడు అనుకునేలాగా, మా కుటుంబ సభ్యుడానికి, మా తమ్ముడు, మా బిడ్డ, మా అన్న అనుకునేలాగా నేను వ్యవహరిస్తానని నాకున్న ప్రతి అవకాశాన్ని.